హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో కూటమికి ఇప్పుడు పెన్షన్ల టెన్షన్ పట్టుకుంది. ఎందుకు పెన్షన్ల టెన్షన్? కూటమికి ఎందుకు ఈ టెన్షన్ అంటే, ఏప్రిల్ నెలకు సంబంధించిన పెన్షన్ల పంపిణీ సందర్భంగా కూటమి చాలా పెద్ద ఎత్తున విమర్శలను ఎదుర్కొంది. అప్పటి వరకు నేరుగా పెన్షన్దారుల ఇళ్ల వద్దకు వాలంటీర్లు వెళ్ళి పెన్షన్లు పంపిణీ చేసేవాళ్ళు. సో ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి నెల మొదటి తారీఖు రెండో తారీఖు వాలంటీర్లు తమ ఇంటికి వచ్చి పెన్షన్లు అందజేయడాన్ని ఎక్స్పీరియన్స్ చేసిన పెన్షన్దారులు, ఎటువంటి ఇబ్బంది లేకుండా పెన్షన్ పొద్దునే తమ ఇంటికి రావడాన్ని ఎక్స్పీరియన్స్ చేసిన పెన్షన్దారులు మొదటిసారి మళ్ళీ సచివాలయాల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి రావడంతో ఈ పరిస్థితికి తెలుగుదేశం పార్టీ కారణం అంటూ తెలుగుదేశం పార్టీని తిట్టిపోసుకున్నారు. తెలుగుదేశం పార్టీ పైన చాలా పెద్ద ఎత్తున విమర్శలు చేస్తారు. నిజానికి తెలుగుదేశం పార్టీ ఇది మాకు సంబంధం లేని విషయం, ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన కుట్ర అంటూ విమర్శలు చేసినప్పటికీ తెలుగుదేశం పార్టీ కారణంగానే మళ్ళీ మనం రోడ్లు ఎక్కాల్సి వచ్చింది, మళ్ళీ ఎండలో నడవాల్సి వచ్చింది అంటూ రకరకాల ఇబ్బందుల్ని ఫేస్ చేశారు పెన్షన్దారులు. సరే, కారణం ఏదైనా పెన్షన్దారులు పెన్షన్ కోసం బయటికి రావాల్సిన పరిస్థితి, ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి అయితే ఏప్రిల్ నెలలో ఫస్ట్ వీక్లో చూసాం. అయితే ఈసారి కూడా మే ఫస్ట్ వీక్లో కూడా పెన్షన్లకు సంబంధించి పెన్షన్దారులంతా ఇదే తరహా ఇబ్బందులు ఫేస్ చేస్తే దానివల్ల రాజకీయంగా తమకు నష్టం జరుగుతుంది అని కూటమి భావిస్తోంది. ఈ నేపథ్యంలోనే ఎలక్షన్ కమిషన్ లేఖలు రాస్తోంది, చీఫ్ సెక్రటరీకి లేఖలు రాస్తోంది. ఈరోజు సెక్రటరియట్కి వెళ్ళి ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వెళ్ళి తెలుగుదేశం పార్టీ కూటమికి సంబంధించిన నాయకులు కూడా కంప్లైంట్ చేశారు, ఎట్టి పరిస్థితుల్లో ఇళ్ల దగ్గరే పెన్షన్ల పంపిణీ చేయించండి అని. 2,60,000 మంది వాలంటీర్లు చేసే పనిని వాళ్ళు లేకుండా ఏ రకంగా ఇళ్ల దగ్గరికి వెళ్ళి పెన్షన్లు పంపిణీ చేయించడం సాధ్యమవుతుంది అనేది ఒక ప్రశ్న. వాలంటీర్లు లేకుండా పోవడానికి కారణం ఎవరు? వాలంటీర్లు అవసరం లేదు, వాలంటీర్లని దూరంగా ఉంచండి, అవసరమైతే గ్రామానికి దూరంగా ఉంచండి అంటూ లేఖలు రాసింది ఎవరు? ఈ లేఖలు రాసింది Nimmagadda Ramesh కుమార్ గారు. దీనిపైన పిటిషన్లు వేసింది Nimmagadda Ramesh కుమార్ గారు. కోర్టుకు వెళ్ళింది Nimmagadda Ramesh కుమార్ గారు. Nimmagadda Ramesh కుమార్ గారి వెనక ఎవరున్నారు? ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ ఆ వెనక నిలబడిన మనుషులు కనపడుతున్నారు. సో గతంలో ఏదో సందర్భంలో Nimmagadda Ramesh కుమార్ గారికి ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ప్రతిపక్ష పార్టీలన్నీ సపోర్ట్ చేస్తూ వచ్చాయి. సో ఇప్పుడు ఆయన పిటిషన్ వేసిన నేపథ్యంలో ఈ పిటిషన్ వెనక కూడా chandrababu నాయుడు గారే ఉన్నారు అనే విమర్శని తెలుగుదేశం పార్టీ ఫేస్ చేస్తోంది. వాలంటీర్లను మేము కాపాడుకుంటాం, జీతాలు పెంచుతామంటూ తెలుగుదేశం పార్టీ చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది అంటే దానికి కారణం వాలంటీర్ల సేవలను పొందుతున్న వాళ్ళంతా కూడా తెలుగుదేశం పార్టీని ఒక విలన్గా చూడడమే కారణం అనే విషయం అర్థమవుతుంది. ఈ నేపథ్యంలోనే మే నెలలో కూడా, మే నెలలో అంటే విపరీతంగా ఎండలు, ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో ఎండలు మండిపోతున్నాయి. ఎండలకు బయటికి రావడానికి ఇబ్బందులు పడుతున్నారు. పొద్దున్న 7 గంటల నుంచే సూర్య ప్రతాపం చూస్తున్నారు. సో ప్రజలు ఇప్పుడు పెన్షన్ల కోసం సచివాలయాల దగ్గరికి రావాలి అంటే కేవలం నడవలేని వాళ్ళు, వికలాంగులు వాళ్ళకు మాత్రమే ఇంటి దగ్గరికి ఇవ్వడానికి సంబంధించిన ఏర్పాట్లు ప్రభుత్వం చేసింది. మిగతా వాళ్ళు బయటకు వచ్చి పెన్షన్లు తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పుడు కూడా ఆ పరిస్థితే ఉంటే, మిగతా వాళ్ళంతా బయటికి రావాల్సిన పరిస్థితి ఉంటే అప్పుడు అది రాజకీయంగా తమకు నష్టం అని భావిస్తుంది. మే 13 ఎన్నికలు జరగబోతున్నాయి. మే ఫస్ట్ వీక్లో కనుక వీళ్ళందరూ దాదాపు 65 లక్షల మంది పెన్షన్దారులు ఉన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఈ 65 లక్షల కుటుంబాల్లో చర్చ ఉంటుంది. ఈ 65 లక్షల మంది కూడా తెలుగుదేశం పార్టీని విలన్గా చూడడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇదంతా చేస్తుంది అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు పవర్లో ఉన్నప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యంత్రాంగాన్ని నడిపించే పరిస్థితి కాదు కదా. ఎలక్షన్ కమిషన్ కంట్రోల్లో మొత్తం చీఫ్ సెక్రటరీ, డీజీపీ అంతా కూడా ఎలక్షన్ కమిషన్ కంట్రోల్లో ఉంటారు. సో ఇప్పుడు పెన్షన్ పంపిణీ ప్రాపర్గా జరిగినా ప్రాపర్గా జరగకపోయినా ఎలక్షన్ కమిషన్ బాధ్యత తీసుకోవాల్సి ఉంటుంది, చీఫ్ సెక్రటరీ మిగతా అధికారులు బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ప్రభుత్వం పైన వీళ్ళు విమర్శలు చేసినప్పటికీ ఆ విమర్శలు తేలిపోయే అవకాశం ఉంటుంది. 58 నెలలుగా జగన్మోహన్ రెడ్డి ప్రశాంతంగా ఇంటి దగ్గర తెస్తున్నాడు కదా, ఎన్నికల ముందు ఆయన ఎందుకు ఇవ్వకుండా అడ్డుపడతారు, అడ్డుపడింది లేఖలు రాసింది మీరు కదా అనే ఒక లైన్, ఒక విమర్శ కూటమి వైపు వస్తుంది. దాన్ని కౌంటర్ చేయడం కోసం మేము పెన్షన్లు అందరికీ ఇంటికి వచ్చేలా పోరాటం చేస్తున్నాం, మేము పెన్షన్లు మీకు రావడానికి సంబంధించి ప్రతి మీ ఇంటి దగ్గర పంపించడానికి సంబంధించి ప్రయత్నం మేము చేస్తున్నాం, ఇదిగో మేము చీఫ్ సెక్రటరీకి లేఖ రాసాం, ఇదిగో మేము ఎలక్షన్ కమిషన్కి లేఖ రాసాం, ఇదిగో మేము వెళ్ళి అక్కడ ధర్నా చేసాం, మేము ఆందోళన చేసాం మీకోసం అని చెప్పుకోవడానికి తెలుగుదేశం పార్టీ అండ్ కూటమి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ చెప్తున్న మాట ఏంటి, 1,35,000 మంది సచివాలయ సిబ్బంది ఉన్నారు కదా, వాళ్ళు ఎలాగో పని లేకుండా ఖాళీగా ఉన్నారు కదా, వాళ్ళతో ఇంటింటికి పంపించి మీరు పెన్షన్లు ఇప్పించవచ్చు కదా అని. సో పెన్షన్లు పంపిణీ చేయడానికి సంబంధించి ప్రాసెస్ ఇదంతా కూడా వాలంటీర్లు అలవాటు పడిన ప్రాసెస్. ఇప్పుడు మళ్ళీ కొత్తగా సచివాలయ ఉద్యోగులంతా ప్రతి ఇంటికి వెళ్ళి పెన్షన్ పంపిణీ చేయాలన్నా 2,60,000 మంది చేసే పని ఈ 1,30,000 మంది మళ్ళీ వాళ్ళ ఇల్లు ఎత్తుకొని వాళ్ళ అడ్రస్లు ఎత్తుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి పెన్షన్ల పంపిణీ చేయాలంటే ఒక్క రోజులో అయ్యే పని ఖచ్చితంగా కాదు, కనీసం 2 రోజుల్లో అయ్యే పని ఖచ్చితంగా కాదు. ఇది ఒక వారం 10 రోజుల పాటు ప్రహాసనంగా పట్టే పరిస్థితి ఉంటుంది. సో అప్పుడు ఆలస్యం అవుతుంది, ఇంటి దగ్గరికి తీసుకొచ్చి పెన్షన్ ఇచ్చినప్పటికీ ఆలస్యం అవుతుంది. ఈ ఆలస్యానికి కారణం ఎవరైనా చర్చ కూడా ఉంటుంది. సో ఇవన్నీ కూడా కూటమికి ఒక తలనొప్పిగా మారాయి. గడిచిన నెల పెన్షన్ల సందర్భంగా దాదాపు 30 మందికి పైగా వృద్ధులు రకరకాల కారణాలతో మరణించారు. ఈ మరణాలకి మీరు కారణం అంటే మీరు కారణం అంటూ రాజకీయ విమర్శలు ఉన్నాయి. బట్ ఇప్పుడు మే నెలలో ఈ ఎండలను ఫేస్ చేసుకుంటూ పెద్దవాళ్ళు 60 సంవత్సరాలు 70 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు, అంతకంటే ఇంకా పెద్దగా వయసు ఉన్న వాళ్ళు కూడా బయటకు రావాల్సి వస్తే వాళ్ళకి ఏదైనా జరిగితే అది ఖచ్చితంగా రాజకీయంగా దుమారం రేపే పరిస్థితి ఉంటుంది. ఈ మరణాలకు ఎవరు కారణం అనే చర్చకు దారితీస్తుంది. ఆ చర్చ కూటమికి నష్టం చేస్తుందనే ఇంప్రెషన్ కనపడుతుంది. కాబట్టి మాకు సంబంధం లేదు పెన్షన్లు ఆగడానికి, మాకు సంబంధం లేదు పెన్షన్లు మీ ఇంటికి రాకుండా ఆపింది మేము కాదు అని చెప్పుకునే ప్రయత్నం, అటువంటి తాపత్రయం కూటమి వైపు నుంచి కనపడుతోంది. సో వాళ్ళ తాపత్రయాన్ని, వాళ్ళ ప్రయత్నాన్ని ప్రజలు ఏ మేరకు యాక్సెప్ట్ చేస్తారనేది చూడాల్సి ఉంది.